మీరు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో న్యాయ విద్యను అభ్యసించి సుప్రీంకోర్టు, హైకోర్టులో ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత వరంగల్ జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంత క్రమంలో మీ ప్రయాణం ఎలా ఉందో మాకు వివరించండి.
ఇప్పుడు న్యాయవాద వృత్తిలోకి నేను వచ్చి దశాబ్ద కాలం దాటిపోయింది. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో న్యాయ విద్య పూర్తయిన తర్వాత సుప్రీంకోర్టులోనే ఢిల్లీలోనే ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఉమ్మడి హైకోర్టులో ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడికి వచ్చి, సొంత రాష్ట్రం కాబట్టి ఇక్కడికి రావాలని ఇక్కడికి వచ్చి, ఆ తర్వాత ప్రస్తుతం నేను గత కొద్ది కాలంగా సొంత జిల్లా అయిన వరంగల్ జిల్లాలో వరంగల్ జిల్లా న్యాయస్థానంలో ఒక వరంగల్ వాసిగా ప్రాక్టీస్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను న్యాయ విద్యను అభ్యసించిందే సామాన్య ప్రజలకు, ముఖ్యంగా పేదవారికి న్యాయాన్ని అందించాలి అనే ఒక సదుద్దేశంతో నేను న్యాయ విద్యను అభ్యసించడం జరిగింది. ప్రస్తుతం నా సొంత జిల్లాలో నేను న్యాయవాద వృత్తికి న్యాయం చేసే విధంగా ప్రాక్టీస్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
రాజ్యాంగం ప్రకారం ఉద్యోగ నియామకాలు ఎలా జరుగుతాయి? అసలు దాని చరిత్ర ఏంటంటారు?
భారత రాజ్యాంగం ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది, పంతొమ్మిది వందల యాభైలో అప్పటి వరకు జరిగిన నియామకాలు ఆ తర్వాత జరుగుతున్న నియామకాలకు ఒక ప్రధానమైన తేడా ఉంది. పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగంలో కేవలం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు మాత్రమే ఉద్యోగ నియామకాలను చేపట్టాలని రాజ్యాంగంలో రచించడం జరిగింది. కానీ అప్పటి వరకు state public service commission, union public service కమిషనే కాకుండా జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని ఇంకొక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉండేది. ఆ జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో రాష్ట్రము యొక్క మరియు కేంద్రం యొక్క ఇద్దరి పాత్ర ఉండేది ఆ ఉద్యోగ నియామకాలలో. కానీ బ్రిటిష్ వారు ఆ జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలలో చేసిన అవకతవకల మూలంగా అక్కడి సొంత రాష్ట్ర ప్రజలను అణిచివేయడం, వలసవాదులను తీసుకొచ్చి ఆ నియామకాలలో చేర్చి ఆ స్వరాష్ట్ర స్వజాతి పౌరులకు ఇబ్బంది కలిగించడం, ఇలాంటి కొన్ని దుష్పరిణామాలు చోటు చేసుకోవడం మూలంగా భారత రాజ్యాంగంలో బ్రిటిష్ వారు జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని పూర్తిగా భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో రద్దు చేయడం జరిగింది. కేవలం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లను మాత్రమే పొందుపరిచి జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లను భారత రాజ్యాంగం నుంచి తొలగించి ఈ వలసవాదుల అణిచివేత ఉద్యోగ నియమ నియామకాలలో మరియు జాతి వివక్ష ఉద్యోగ నియామకాలలో జరిగే వాటికి భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అడ్డుకట్ట వేయడం జరిగింది. సో ఇది ఉద్యోగ నియామకాలలో ఈ రిక్రూట్మెంట్ ఏజెన్సీల రాజ్యాంగ చరిత్ర.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణలో న్యాయవాదులకు న్యాయం జరిగిందంటారా?
ఖచ్చితంగా జరగలేదనే చెప్పాలి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందు న్యాయ వ్యవస్థలో తెలంగాణ న్యాయవాదులు ఎలాంటి వివక్షకు, ఎలాంటి అణిచివేతలకు గురయ్యారో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక కూడా అలాంటి సమస్యలనే ఎదుర్కొంటూ వస్తున్నారు. న్యాయ వ్యవస్థలో అప్పుడు తెలంగాణ న్యాయవాదులు న్యాయమూర్తులుగా కేవలం ఇరవై శాతం మాత్రమే నియమింపబడేది. ప్రస్తుతం కూడా ఇరవై శాతం మాత్రమే నియమించబడుతున్నారు. ఎనభై శాతం వరకు ఇప్పుడు కూడా న్యాయ వ్యవస్థలో తెలంగాణ న్యాయవాదులు కాకుండా ప్రాంతేతరులే తెలంగాణ న్యాయమూర్తులుగా, అతి ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళే తెలంగాణలో న్యాయమూర్తులుగా నియామకాలు చేపడుతున్నారు. వాళ్ళ నియామకాలు జరుగుతున్నంత కాలం తెలంగాణ న్యాయవాదులకు తెలంగాణ న్యాయ వ్యవస్థలో న్యాయం జరగనట్టే. ఇక్కడ నూటికి నూరు శాతం ప్రస్తుతం ఎలా అయితే ఆంధ్రాలో న్యాయమూర్తులు నియామకాల్లో ఆంధ్ర న్యాయమూర్తులను మాత్రమే నూటికి నూరు శాతం తీసుకుంటున్నారో, తెలంగాణలో కూడా నూటికి నూరు శాతం తెలంగాణ న్యాయవాదులనే న్యాయమూర్తులుగా నియామకాలు చేసినప్పుడు మాత్రమే తెలంగాణ న్యాయవాదులకు న్యాయం జరిగినట్టు. అప్పటి వరకు తెలంగాణ న్యాయవాదులకు న్యాయం జరగనట్టే.
గత ప్రభుత్వ ముఖ్యమంత్రి ఉద్యమకారుడు కేసీఆర్ మీ సమస్యలను తీర్చలేదు కదా, ప్రస్తుత ప్రభుత్వం మీకు తోడుగా ఉండి మీ సమస్యలను తీర్చనుందంటారా?
గత ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వారి దృష్టికి కూడా మా సమస్యల్ని తీసుకుపోవడం జరిగింది. కానీ వారి ప్రభుత్వం పూర్తిగా మా సమస్యల్ని, ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో ఈ తెలంగాణ ఏతరుల నియామకము నియామకాలు జరగడం మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. తెలంగాణ న్యాయవాదులకు న్యాయం చేయడం కోసమని వాళ్ళు ఎలాంటి ఇనిషియేషన్ తీసుకోలేదు. దాని మూలంగా గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా తెలంగాణ న్యాయవాదులకు న్యాయం జరగకుండా అన్యాయమే జరుగుతూ వస్తుంది. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మా సమస్య మీద దృష్టి పెడతారని, తెలంగాణ న్యాయవాదులకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని, న్యాయపరంగా తెలంగాణ న్యాయవాదులకు ఎలాంటి రక్షణ కల్పించాలో, ముఖ్యంగా ఉద్యోగ నియామకాల్లో, న్యాయమూర్తుల నియామకాల్లో తెలంగాణ వారికే, తెలంగాణలో ఉన్న న్యాయమూర్తి పదవులు ముఖ్యంగా తెలంగాణ న్యాయవాదులకే వచ్చేలా చర్యలు తీసుకుంటారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
తెలంగాణ న్యాయవాదులకు అన్యాయం జరగడానికి గల కారణాలు ఏమంటారు?
మంచి ప్రశ్న. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా తెలంగాణ న్యాయ వ్యవస్థలో పూర్తిగా తెలంగాణ ఇతరులదే పెద్దపీటగా వస్తుంది. తెలంగాణ ఇతరులే తెలంగాణ న్యాయ వ్యవస్థలో అత్యధికంగా న్యాయమూర్తి పదవులను చేపట్టడము, తద్వారా తెలంగాణ న్యాయ వ్యవస్థను ప్రాంతేతరులు శాసించడం అనేది గత ఎనభై సంవత్సరాలుగా సా కొనసాగుతూ వస్తుంది. అయితే ప్రత్యేక రాష్ట్రం వచ్చినాకనైనా సరే ఈ పరిస్థితి మారుతుందని తెలంగాణ న్యాయవాదులుగా మేమందరము అనుకున్నాం. కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక కూడా ఇదే పరిస్థితి కొనసాగడం, ఇంకా ప్రాంతేతరులతోటి వలసవాదులతోటి తెలంగాణ న్యాయ వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోవడం, దీనివల్ల తెలంగాణ న్యాయవాదులకు న్యాయం జరగకుండా పోతూ వస్తుంది. ఈ పరిస్థితి మేము అధిగమించాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకోవాల్సిందే.
కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో high court junior civil judge నియామకాలు చేపడుతుంది. దానికి మీరేమంటారు?
కేరళ, కర్ణాటక తదితర రాష్ట్రాలే కాదు, మన నుంచి విడిపోయిన ఆంధ్ర హైకోర్టు కూడా జూనియర్ సివిల్ జడ్జి నియామకాలను చేపడుతోంది. కానీ వాళ్ళెవ్వరూ కూడా తమ రాష్ట్ర న్యాయవాదుల ప్రయోజనాలకు వ్యతిరేకంగా నియామకాలు చేపట్టడం లేదు. వాళ్ళందరూ కూడా తమ రాష్ట్ర న్యాయవాదులకు పెద్దపీట నేసిన తర్వాతనే మిగతా రాష్ట్రాల న్యాయవాదులకు కానీ ఇంకెవరికైనా కానీ వాళ్ళు చోటు కల్పిస్తున్నారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మనన్నే ఇరవై శాతానికి కుదించి ఎనభై శాతం ప్రాంతేతరులే పెద్దపీట వేయడం అనేది భారతదేశంలో ఏ హైకోర్టు కానీ ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ న్యాయ వ్యవస్థ నియామకాల్లో ఇలాంటి దుస్థితిని ఎదుర్కోవట్లేదు. కేవలం తెలంగాణ న్యాయవాదులు మాత్రమే ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నారు.
ఆర్టికల్ టూ థర్టీ ఫోర్ గురించి ఒకసారి చెప్పండి.
ఆర్టికల్ టూ థర్టీ ఫోర్ భారత రాజ్యాంగం ప్రకారం జిల్లా జడ్జీలు కాకుండా ఇతర న్యాయమూర్తుల నియామకాలను, ముఖ్యంగా జూనియర్ సివిల్ జడ్జీల నియామకాలను గవర్నర్ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో మరియు హైకోర్టుతో సంప్రదించిన తర్వాత చేపడతారు. అయితే ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది స్టేట్ గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి, అదే నేషనల్ గవర్నమెంట్ పోస్ట్ అయ్యేది ఉంటే, అదే ఇది నేషనల్ లెవెల్ రిక్రూట్మెంట్ అయ్యేది ఉంటే ప్రెసిడెంట్ దీనికి అపాయింటింగ్ అథారిటీగా ఉంటారు. గవర్నర్ అపాయింటింగ్ అథారిటీగా ఉన్నారు అంటే ఇది స్టేట్ గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి ఇక్కడ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషనే recruiting agency. State public service commission recruiting agency అయినప్పుడు హైకోర్టు అనేది కన్సల్టెంట్ బాడీగా ఆర్టికల్ టూ థర్టీ ఫోర్ ప్రకారం ఉంటుంది. కానీ తెలంగాణలో గత డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల నుంచి హైకోర్టు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క అధికారాలను గుంజుకొని మరి తాను నియామకాలు చేపడుతూ తెలంగాణ న్యాయవాదులకు అనాదిగా అన్యాయం చేసుకుంటూ వస్తుంది. ఆర్టికల్ టూ థర్టీ ఫోర్ ప్రకారం హైకోర్టు అనేది రిక్రూట్మెంట్ ఏజెన్సీ కాదు, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రమే రిక్రూట్మెంట్ ఏజెన్సీ. గవర్నర్ దాని అపాయింటింగ్ అథారిటీ. ఇది స్టేట్ లెవెల్ పోస్టు, ఇది నేషనల్ లెవెల్ రిక్రూట్మెంట్ కాదు. ప్రెసిడెంట్ దీనికి అపాయింటింగ్ అథారిటీ కాదు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ లేకపోతే నేషనల్ లెవెల్ రిక్రూ రిక్రూట్మెంట్ అయితే మళ్ళీ సుప్రీంకోర్టు చేపట్టాల్సి ఉంటుంది, హైకోర్టు కాదు.
ప్రస్తుతం న్యాయ వ్యవస్థలో తెలంగాణ న్యాయవాదులకు న్యాయం జరగాలంటే మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే అనాదిగా తెలంగాణ న్యాయవాదులకు న్యాయ వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాన్ని సంపూర్ణ సంపూర్ణంగా తొలగించాలంటే వెంటనే జూనియర్ సివిల్ జడ్జి విభాగంలో నియామకాలను తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అప్పగించాలి. హైకోర్టు నియామకాలను నిలిపివేయాలి. హైకోర్టు ప్రస్తుతం తెలంగాణలో న్యాయమూర్తుల నియామకాన్ని, ముఖ్యంగా జూనియర్ సివిల్ జడ్జి విభాగంలో చేస్తున్న నియామకాలను వెంటనే ఆపివేయాలి. ఆ అధికారాన్ని తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వెంటనే అప్పగించాలి. ప్రభుత్వము ప్రస్తుతం ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. అప్పటి వరకు మాకు న్యాయం జరగదు. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా మా న్యాయవాదుల మీద దృష్టి పెట్టి మా సమస్య పరిష్కరించేంత మటుకు మా తెలంగాణ ద్రావిడ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తుంది. ఆ దిశగా తెలంగాణలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్ల నుంచి మేము తీర్మానాలు చేపిస్తాం. చేపించి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు మేము న్యాయం చేసుకునేలాగా మా పోరాటం కొనసాగిస్తాం.
ఈరోజు మా స్టూడియోకి వచ్చి న్యాయవాదుల సమస్యల గురించి మాకు వివరించినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.